వేధింపులున్నా, దారి పొడిగితా చెక్ పోస్టులు పెట్టినా, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు రైతుల పట్ల అనుసరిస్తున్నటువంటి అనుచితమైనటువంటి వైఖరి, ఈ రోజు ఆయన చూస్తే రైతులు రోడ్డు ఎక్కారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడూ ఒక మాట చెప్పేవాడు, రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది అని చెప్పడం కాకుండా దాన్ని ఆచరించి చూపించినటువంటి అటువంటి నేపథ్యంలో ఈ రోజు మనం అనేక డిమాండ్ల గురించి మాట్లాడడం, దానికి సంబంధించి జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి అందరూ పెద్దలందరూ మాట్లాడతారు. ఏది ఏమైనా ఎండను సైతం లెక్క చేయకుండా, నిర్బంధాలను లెక్క చేయకుండా పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి మీ అందరికీ మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, రైతులకు సంబంధించినటువంటి గిట్టుబాటు ధర విషయంలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షాన నిలబడి పోరాటం చేస్తుంది. రైతులకి ప్రభుత్వం యూరియాకు సంబంధించి ఏదైతే ఉందో, అచ్చెన్నాయుడు ఎంత అవమానకరంగా మాట్లాడుతున్నాడంటే, బఫేలో నిలబడితే క్యూలో పోరా, భోజనాలు క్యూలో చేయరా, కాబట్టి రైతులు క్యూలో నిలబడితే ఇబ్బంది ఏంది అనేటువంటి అవమానకరంగా ఈరోజు మాట్లాడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు హయాంలో రైతులకు యూరియా ఇవ్వలేకపోయాడు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రైతుల ముంగిటికే రైతు భరోసా కేంద్రాల ద్వారా మనం ఎరువులు అందించినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వానికి అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడికి దోపిడీ మీద తప్ప, కూటమి పాలకులకి దోపిడీ మీద తప్ప రైతుల పట్ల గాని ఇతర ఎవ్వరి పట్ల కూడా చిత్తశుద్ధి లేదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా ఎన్ని నిర్బంధాలున్నా గొంతు తొక్కాలనేటువంటి ఆలోచన చేసినా మీ నిర్ణయాన్ని ప్రశ్నిస్తే కేసులు, మీ నిర్ణయాలను ప్రశ్నిస్తే కేసులు, మీ నిర్ణయాలను విమర్శిస్తే కేసులు, సోషల్ మీడియాలో మాట్లాడితే కేసులు. కాబట్టి మీరు ఎన్ని కేసులు పెట్టినా సరే మేము లెక్క చేయమని చెప్పి ఈరోజు అసలు సిసలు నిఖార్సైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరైతే కార్యక్రమానికి వచ్చారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున చేతులు జోడించే హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందుగా రూరల్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అన్న విజయ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడతారు.
ఈరోజు జిల్లా అధికారి దృష్టికి రైతుల సమస్యలు వాళ్ళ దృష్టికి తీసుకురావాలన్న ఆలోచనతో రైతులందరూ కూడా వాళ్ళు మొన్న ఎడగారు కాలంలో వాళ్ళు యూరియా కోసం పడ్డటువంటి కష్టాలు, మరి అదేవిధంగా రేపు ఒక 10 రోజుల నుంచి వరి కోతలు మొదలవుతున్నాయి. గిట్టుబాటు ధర గురించి కలెక్టర్ గారికి విన్నవించేదానికి ఈ 4 ప్రాంతాల నుంచి రైతులు కలెక్టర్ గారిని కలవాలని ఒక ప్రయత్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరు మీద జరిగితే.